కొత్త జంతువు ఇదేమో, ఉడత, కలర్ ఉడత. ఈడే ఉన్నావా స్వామి? అదే పని ఈడే ఉన్నాడు. చూస్తుంది
హలో హలో.
అదే కొత్త కొత్త కనపడతాయి మన తెలిసి. అమ్మ దేవుడా,
మెట్లు ఎక్కుతున్నా తిరుపతిలో.
వచ్చినట్టున్నారు పేషెంట్.
150 అంత ఉంటది కదా అంటున్నాను.
ఎడవైనా చూపిస్తున్నా కదా, ఎడవైనా అది ఉడత. అన్ని చూడు, కొత్త కొత్త రక జంతువులు ఉన్నాయి దీంట్లో. అది అటువైనా ఇందాక చూసింది అది పాములుగానే వస్తాయి ఇప్పుడు. మొత్తం అడవి. పోదామా స్వామి?
ట్రై చేస్తానమ్మా.
ఏం ట్రై చెప్తావా?
సరే అమ్మా. నెట్వర్కే లేదు ఇక్కడ, ఫోన్లే తగలట్లేదమ్మా.
ఇందాకుండే కదా స్వామి అది, ఎటు ఉడత
సరే అమ్మా. నెట్వర్క్ వచ్చి వచ్చి పోతుంది ఇక్కడ, మెట్లు ఎక్కుతున్నా కదా.
ఆడంది అది
సరే అమ్మా.
దిగుతుంది అది.
ఆడ ఆడపిల్లలకి డబ్బులు ఇస్తే తిరిగి వస్తాయి కదా. రాసి చేసింది మాట్లాడిందా నీతో? ఏం లైవ్ పెడతావు?
లడ్డు కావాలంటపా, లడ్డు కావాలంట.
మాట్లాడినావా? ఆ? ఏమన్నావు మళ్ళా? తిరిగి రావు. అంత ఇంట్లో ఉన్నాడు. లైవ్ లో
అంటే కొత్త కొత్తవి ఏంటిది?
పక్క రాసింది.
శ్రీ వెంకటేశ హరి హరి గోవిందో జనాలు పోతూనే ఉంటారు. అమ్మా ఇట్లా షాపుకు నడిస్తే నడచొచ్చు స్వామి. మెటుకలు అంటే మో గోవిందో. సరే, కొత్త కొత్తవి కనపడతాయి కదా జంతువులు.
నాకు కనిపించినాయి కదా.
అదే అదే
అవి ఏమంటారంటే ఉడత, అడవి ఉడత, అడవి ఉడత.
వీడు ఉడత, అడవి ఉడత. ఏంట పండగ సామి లైవ్ లైవ్.
జై ఆర్సిబి. అది కానీ
ఆర్సీబీ ఎట్లా ఉంది? ఏం లేదు, గుడికి వచ్చాము.
వాడు అన్నీ రాసిన అంటే వానికి ఎంత ఇది ఉంటే రాసింటాడు చెప్పు.
ఎస్ ఎస్, ఇట్లా రిటచ్ ఆఫ్ రిటచ్ ఆన్.
సిఎస్కే అంట.
ఇట్లా ఒకేసారి బిల్డింగ్లు కట్టిద్దామని ఇన్నట్టుగా పెడతారు పైన పైన. ఇంకా ఇట్లా ఒకదాని మీద ఒకటి పెడితే. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
భయపడతారు రాజా
ఏంటికి పాట పాడదానికే?
లైవ్ లో.
హాయ్ ఫ్రెండ్స్, నేను పాట పాడుతున్నాను. ఇంకా కట్టిస్తున్నట్టున్నారు. అమ్మా దేవుడా, ఇప్పుడు సాబ పోతుంటే బాగుందిరే, కానీ ఆల్రెడీ పర్మిషన్.
బాగుంది కానీ ఇది ఒక మెటికే కౌంటింగ్. మరి ఇంకేమి ఏం మెటుకున్నా ఏమేమన్నా
అంటే ఇట్లా ఇప్పుడు ఇంత పెద్దగా మెటుకు మెటుకు
ఒక్కొక్క మెటికే కౌంటింగ్.
కష్టమేసినట్లయితే
మళ్ళీ
ఇది దూరం అవుతుంది, అది మెటుకలు అవుతాయి కదా.
కిలోమీటర్ ఏమన్నా లెక్క చేసుకుంటున్నావా?
అడవి చూడండి ఫ్రెండ్స్, అడవి.
మెటుకుతారా?
సింహం వస్తే సామిని బలిచ్చేదే.
జై బాలయ్య, జై బాలయ్య. తొడగొడితే వెనక్కి పోవాల, ట్రైన్ పోయినట్లు.
ఆహా, పెద్ద పాము రావాలా ఫ్రెండ్స్.
ఆమె
కూర్చునికి పెట్టినారు కదా. 50 వీళ్ళు కానిస్టేబుల్. యాయియే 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 యాయి.
ఇక్కడ కూర్చున్నారంటే ఇక్కడ ఉంటారు. ఈడ ఈ సింహాలు పులులు ఎక్కువ ఉంటాయి,
ఈడ కూర్చుంటే
ఎక్కువ ఉంటాయి అనుకుంటా.
ఫ్రెండ్స్ కాపలాకి పెట్టినాం ఫ్రెండ్స్ వాళ్ళని, సింహాలు పులిలు రాకున్నట్లు.
అంటే పవసలు
అమ్మా సమయ కాదు, ఎత్తు కొండ.
ఉందా లోపల?
లేదు లేదు,
మళ్ళీ లేకుంటే ఇబ్బంది ఉండదు, ఉంటేనే ఇబ్బంది అది.
ఇది నెట్వర్క్.
ఫ్రెండ్స్, ఈరోజు మేము బస్సులో డబ్బులు తీసుకుని వచ్చాం ఫ్రెండ్స్.